హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు మరోసారి స్వల్పంగా పెరిగాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం బాగున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు 2, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 52 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 22 దినార్ల 500 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 450 పిలుసు ఉంది. అదే మన భారతదేశంలోని బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక 30 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 6,480 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ పాయింట్ సుమారుగా 33 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 7,069 రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 70 పైసలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 91 రూపాయలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.